జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ప్రజల దశాబ్దాల కోరిక, చిరకాల కోరిక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం. అయితే ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఆనాడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు సచ్చుడా తెలంగాణ తెచ్చుడా అనే నినాదం ఇచ్చి చావు నోట్లో తలను పెట్టి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ గమ్యాన్ని ముద్దాడిన నాయకుడు మా ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ ఈ నాయకుడి పైన రాజకీయంగా దురుద్దేశంతో అణిగిదొక్కాలని చెప్పేసి కుట్రపూరితంగా సిట్టు నోటీసులను జారీ చేసి ఆయన వ్యక్తిగత ఇమేజ్ని డ్యామేజ్ చేసే రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకుంటుంది. అయితే ఇవాళ సిట్టు ఎందుకు జారీ చేస్తున్నారని చెప్పేసి ఆ కేసీఆర్ గారి పైన ఎందుకు జారీ చేస్తున్నారని ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు, టీఆర్ఎస్ శ్రేణులు అందరూ కలిసి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే రైతుల ముఖాలలో ఆనందాన్ని చూడడానికి రైతు బంధు ఇచ్చినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సిట్టు నోటీస్ జారీ చేసిందా అని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఏ కుటుంబమైనా రోడ్డు మీద పడొద్దు అని చెప్పేసి రైతు బీమా ఇచ్చినందుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి పైన సిట్ నోటీస్ జారీ చేస్తుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కళ్యాణ లక్ష్మి ఇచ్చి పేద పిల్లల పెండ్లి చేసినందుక కేసీఆర్ గారిపై సిట్టు నోటీసులు జారీ చేస్తాంది కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము అడుగుతున్నాం. అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దినందుక కేసీఆర్ గారి పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సిట్టి నోటీస్ జారీ చేస్తుంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎన్నికల వరకే రాజకీయం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకసారి మీరు గెలిచిర్రు, రాజకీయం గెలిచిరు, గెలిచినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజలకి సంక్షేమ పథకాలు అందించి ఉత్తమ మార్గాన్ని సూచించి అభివృద్ధి పదంలో నడిపించాలని మేము తెలంగాణ ప్రజలు మేమంతా కోరుతున్నాం. కానీ రాజకీయ కక్షతో మీరు సాధించేది ఏం లేదు. తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు, చూస్తున్నారు. వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి సెలవు ప్రకటిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో.